హలో అందరికీ, నేను రమ్య. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ రోజు అయితే మా వాడి బర్త్డే స్పెషల్. నేనైతే ఇలా టెంపుల్కి తీసుకొచ్చాను అనమాట. మా బుడ్డిదాన్ని అయితే మా చెల్లికి ఇచ్చేసి సో ఇలా గుడికి వెళ్ళి వచ్చేద్దాం రా అనేసి అయితే ఇద్దరం వచ్చేసాము. సో ఈ గుడికి చాలా ఫేమస్ అండి. ఇది రాజమండ్రిలో ఏవిఏ రోడ్లో ఉంటుంది అనమాట. మహాలక్ష్మి టెంపుల్ అంటే అసలు తెలియని ఎవ్వరూ ఉండరు, అంత ఫేమస్ టెంపుల్. సో నేను ఎప్పటి నుంచి షూట్ చేయాలి అనుకుని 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 ఇప్పుడైతే ఆ టైం అయితే వచ్చేసింది అనమాట. నా చిన్నప్పుడైతే అసలు ప్రతి వరలక్ష్మి వ్రతంకి ఈ లక్ష్మీదేవి గుడి అసలు ఖాళీ ఉండదు అనమాట. తీర్థంలా పెడతారు ఈ చివరి నుంచి ఆ చివరికి. సో నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఇదే ఇక్కడే ఉంటే కనుక నేను కన్ఫర్మ్గా అయితే షూట్ చేసి పెడతాను. ఇంకా ఇక్కడైతే ఈ గోశాల కూడా చాలా కొత్తగా రీసెంట్గానే పెట్టినట్టున్నారు. ఇంక వెళ్ళి వెళ్ళంగానే ఈ గోశాల దగ్గరికి మా వాడు అమ్మ ఆవు దగ్గరికి వెళ్దాం, ఆవు దగ్గరికి వెళ్దాం అని మొత్తం చాలా గోల చేసేసాడు. సో ఇంక ఇక్కడికి వెళ్ళి ఇది కూడా చాలా రీసెంట్గా పెట్టారనమాట. మధ్యలో కృష్ణుడు, చాలా బాగుంది ఇదంతా కూడా. పిల్లలంతే కదండి, ఆవులు గేదెలు మేకలు ఇవే ఇష్టము. సో ఇదేమో బ్యాక్ సైడ్ నుంచి అనమాట. దేవుడు లోపల దేవుడు బయటికి కనిపించేస్తాడు. మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. నా చిన్నతనం అంతా నాకు గుర్తొచ్చింది అనమాట ఇవన్నీ చూస్తూ ఉంటే. సో ఇదే గుడికి మా వాడిని కూడా తీసుకొచ్చేసాను. ఇక్కడ వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కాదు సరస్వతీదేవి, సంతోషిమాత, ఇది సరస్వతీదేవి అనమాట. నేను మా ఓన్ని సంతోషిమాత సరస్వతి దేవి దగ్గర దండం పెట్టుకోమంటున్నాను, బాగా చదువుకోవాలి అది ఇది అని చెప్తుంటే వాడు చక్కగా దండం పెట్టుకుంటున్నాడు అనమాట. నాకైతే బర్త్డేకి గుడికి వెళ్ళడం అనేది చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే గుడికి వెళ్ళి వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మెయిన్ దేవుడిని అయితే చూపించకూడదు అనమాట. ఇంకా అక్కడ వెళ్ళిన పంతులు గారు ఉన్నారు, చూపించొద్దు అనేసారు. సో ఇంక బయట అంతా లొకేషన్ మీకు షేర్ చేయాలనిపించేసింది. మీకు కూడా తెలియపోతే కనుక ఎప్పుడైనా మీరు రాజమండ్రి అయి ఉంటే, రాజమండ్రి కాకపోయినా ఇన్కేస్ వస్తే కనుక వరలక్ష్మి వ్రతం అప్పుడు చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. సో ఇక్కడ చూసారా మా వాడు ఏనుగు ఎక్కేస్తున్నాడు. వద్దు వద్దు అంటే అస్సలు వినలేదు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఆ పంతులు గారు బాబు ఎక్కకూడదు బాబు ఎక్కకూడదు బాబు అంటే అప్పుడు దిగాడు అనమాట. ఇదంతా చాలా మార్చేశారు అసలు. నా చిన్నతనంలో అయితే అసలు ఎలా ఉండేది కాదు, నార్మల్గా ఉండేది. ఇప్పుడు మొత్తం కట్టేశారు. ఇదేమో పాండురంగ స్వామి ఆలయం అనమాట. ఇంకా చాలా ఉంటాయి ఈ గుడి లోపల. ఇదేమో మళ్ళీ ఇంకో కృష్ణుడు అనమాట. అదేమో గోశాల. ఈ లయన్ మీద కూడా కూర్చుంటాను అంటున్నాడు మా వాడు. అది వద్దమ్మా పడిపోతావు అనేసి అంటే ఇంక ఈరోజు బర్త్డే కదా తిట్టకూడదు కష్టకూడదు, అలా నెమ్మదిగా తీసుకొచ్చాను. ఇక్కడైతే మాకు ప్రసాదం ఇచ్చేసారు. ఇది చూసారా గార్డెన్ ఎంత బాగుందో, పైన చాలా దాన్ని ఏమంటారు పాదులా వచ్చేసింది. మరి ఇదేంటో తెలియదు కానీ చాలా భలే నీడగా అనిపించింది. ప్రసాదం తిండంటమ్మా వద్దమ్మా నాకు అంటున్నాడు. సరే ఆవుకు పెడదాం ఆవుకు పెడదాం అంటే ఆవుకైతే పెట్టామన్నమాట. నాకు కూడా భయమే బేసిక్గా ఆవు దగ్గరికి వెళ్ళాలంటే. ఇంకా అక్కడ ఆవులను చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో పెట్టమ్మా పర్వాలేదు అని అంటే వాళ్ళు పెట్టారనమాట. సో అలా పెట్టాలా అనిపించింది. పాపం అది దానికి అందలేదు, కింద పడిపోయింది. సో ఇంక ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే చెట్టు అనమాట. అదేంటంటే గులాబ్ జామ్ కాయలు అంటాము మా వైపు అయితే. సో అది కూడా మీ క్లాస్లో చూపించేస్తాను. మా వాడు చూసారా, ఇదైతే కదలదు, అది బొమ్మలా ఉంది కాబట్టి దాన్ని పట్టుకుని అలా అలా అంటాడనమాట. ఈ తాతయ్య గారు ఎవరో కానీ చాలా బాగా రిసీవ్ చేసుకొని ఏ బాబు నా దూడపిల్లని పట్టుకుంది కానీ రా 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 అంటే మా వాడు అసలు రాలేదు. ఇంకా తర్వాత నేను పంపిస్తాను, వెళ్ళు వెళ్ళు ఏమవదు అని అంటే ఆ తాతయ్యతో చక్కగా వెళ్ళాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పట్టుకోవాలని ఉంది కానీ భయం అనమాట. సో చాలా క్యూట్గా ఉంది కదా దూడపిల్ల, ఎంత బాగుందో. నాకు కూడా చూడ్డానికి ఇష్టమే కానీ పట్టుకోవాలంటే నాకు నిజంగా చాలా భయము. ఆ తాతయ్య గారు ఏమో రారా ఏం చేయదు ఏం చేయదు అంటే పారిపోయి వచ్చేసాడు ఇంక దెబ్బకి. ఇంక ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అంతా శ్రీ రామాంజనేయ రామరామ జయ జయ రామ అని ఉంది కదా, సో ఆంజనేయ స్వామి టెంపుల్ అయి ఉంటుంది. ఇదిగోండి మన చెట్టుకి అయితే వచ్చేసాము గులాబ్ జామ్ కాయలు. నా చిన్నతనంలో అయితే ఎంత పెద్ద చెట్లు ఉండేవో. ఈ గుళ్ళోనే మేము ట్యూషన్కి స్కూల్కి అది వెళ్ళే దారిలో రాళ్ళతో కొట్టేసి పంతులు గారు చూడకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం బ్యాగ్లో వేసుకుని. సో ఇప్పుడైతే చాలా ధైర్యంగా కోసుకుంటున్నాము, అడిగి మరీ కోసుకున్నాను అనమాట. ఇంక వాళ్ళు కోసుకోమన్నారు. ఈ తాతయ్య ఏమో నేను కొన్ని కోసుకున్నాను ఇంకా ఉన్నాయి కదమ్మా అనేసి అయితే నాకు చెట్టు దులిపితే పడతాయంట. సో అలా దులిపి నాకు ఇచ్చారు. నాకైతే చాలా ఇష్టము ఇవి. గులాబ్ జామ్ కాయలు అంటారు, నెక్స్ట్ ఇంకా వాటర్ యాపిల్ అంటారు. ఇవైతే పింక్ కలర్ ఉంటాయి, గ్రీన్ కలర్ ఉంటాయి. సో అదన్నమాట రాజమండ్రి వచ్చాను కాబట్టి సో చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసేసుకున్నాను. ఇది గుడి బయట నుంచి చాలామందికి తెలిసే ఉంటుంది, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి. ఇంకా మా వాడు బర్త్డే పార్టీ ఎలా ఉంటుంది ఈ రోజు అనేది కూడా ఈవినింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Bye bye.